జ్యోతిష్ శాస్తాస్త్ర రీతి ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా మీరు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు కన్యా రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ ఆగస్టు నెల కన్యారాశి వారికి శుభాశుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే మధ్యస్థంగానే ఆ కన్యా రాశి వారికి కూడా ఈ నెల మధ్యస్థంగానే ఉంటుందని కూడా చెప్పొచ్చు తర్వాత మొదటి కొంత ఫస్ట్ వారము దాని తర్వాత ఫలవంతంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు బుధుడు శుక్రుడితో పాటు పన్నెండవ ఇంట్లో ఉంటాడు ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి శని ఈ నెల మొత్తం ఆరవ స్థానంలో తిరోగమన స్థితిలో కూర్చుంటాడు రెండవ ఇంటి అధిపతి శుక్రుడు పన్నెండవ ఇంట్లో బుధుడితో కూర్చున్నాడు కుజుడు నాలుగవ ఇంట్లో ఉంటాడు పన్నెండవ ఇంటిని చూస్తూ ఉంటాడు సూర్యుడు ఐదవ ఇంటిన తన ప్రభావాన్ని చూపుతూ పదకొండో ఇంట్లో ఉంటాడు అన్ని రంగాల వారికి అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది ఒక వారం తప్ప మిగతాంతా బాగానే ఉంటుంది ధన వ్యవహారంలో సుజావుగా జరిగిపోతూ ఉంటుంది నెల ప్రారంభంలో ఆర్థిక లాభాలు అదే సమయంలో ఎక్కువ ఖర్చులు కూడా ఉంటుంది తర్వాత స్థితిగతిగా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది ద్వితీయ వారం నుంచే వ్యాపారం ఎక్స్పాన్షన్ కోసం మంచి ప్రదేశాలు చూసుకోవడము లేదా విదేశాల్లో కూడా వ్యాపారం చేయడానికి కోసం ఎక్స్పోర్ట్స్ బిజినెస్ కూడా చేసుకోవడానికి కోసం ఇవన్నీ కూడా ఉంటుంది పెండింగ్లో ఉన్న అన్ని పనులు పూర్తి చేస్తారు సవాలు అధిగమిస్తారు ఎక్కువ శాతం ఛాలెంజెస్ ఉంటారు కదా అవన్నీ చేస్తారు కెరియర్ మీ యొక్క ఉద్యోగంలో మధ్యస్థంగా ఉంటుంది ఫస్ట్ వీక్ తర్వాత ఉద్యోగస్తులకు అధికారులతో ఉన్న సమస్యలు క్రమేపీ తొలగిపోతుంది కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా నిర్ణయం తీసుకోండి అసాంఘిక కార్యక్రమాలు ఏది చేయకుండా ఉద్యోగ ప్రజల్లో మీ సహ ఉద్యోగులతో కాస్త స్నేహపూర్వకంగా ఉండండి ఇంట బయట ప్రతి వ్యవహారంలో మీదే పై చేయిగా ఉంటుంది బంధుమిత్రుడు సమాగణం ఆనందం కలిగిస్తుంది జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు లేదా విహారయాత్రలు వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి విద్యార్థులు పదో తారీఖు పైన మీరు విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి మంచి యూనివర్సిటీని ఎంచుకొని వెళ్ళడానికి ఇదొక మంచి సమయం మీ యొక్క వీసా కూడా చక్కగా ఉంటుంది ఇక్కడ చదువుతున్న విద్యార్థులు కూడా చక్క ఒకటి కొత్తగా కాలేజ్ జాయిన్ అయ్యే వాళ్ళు స్కూల్ జాయిన్ అయ్యే వాళ్ళు లేదా యూనివర్సిటీకి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇస్ ద రైట్ టైం అని కూడా చెప్పొచ్చు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు దూర ప్రయాణాలకి రీతిగా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కాస్త కనబడుతున్నాయి వ్యాపార పరంగా కూడా దూరంగా ఇంటికి కాస్త దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అలవాట్లు ఆహారపు అలవాట్లు వ్యక్తిగత అలవాట్లని కంట్రోల్గా ఉంచుకోక తప్పదు మాస చివరి ఒక వ్యవహారంలో సన్నిహితులతో కాస్త భేదాభిప్రాయం వచ్చినా మళ్ళీ సమస్య పోతుంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి కాస్త వ్యాయామం చేయాలి సూర్య రశ్మి మీ శరీరంలో తగిలేటట్టుగా చూడండి రాజకీయ నాయకులకి ఇది ఒక మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది షేర్ మార్కెట్ చాలా బాగుందని చెప్పచ్చు ఐటీ రంగం వారికి కూడా ఇది చాలా మంచి సమయం అని కూడా చెప్పచ్చు మీడియా రంగం వారికి మిశ్రమంగా చెప్పచ్చు వివాహం కాని వారికి ఈ నెల శుభవార్త వినే అవకాశాలు కనబడుతున్నాయి లక్కీ నెంబర్ ఏడు అని కూడా చెప్పచ్చు ఊదారంగు మీకు చాలా కలిసి వస్తుంది చంద్రాష్టమం ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల యాభై నాలుగు నిమిషాలు సాయంత్రం నుండి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంది ఈ యొక్క రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్త ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి పరిహారం ఈ నెల మీరు చక్కగా ఆంజనేయ స్వామి వారిని ప్రార్థన చేయండి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు ప్రతి మంగళవారం కూడాను ఆంజనేయ స్వామి వారికి ప్రార్థన చేయండి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను అక్కడ దేవాలయంలో వెలిగించండి ఏదో ఒక వారం వెలిగించండి కరుంగాళి మాలను మెడ మీద ఎప్పుడు వేసుకొని ఉండడానికే ప్రయత్నం చేయండి